కానీ ఎవరెవరో ఏదేదో మాట్లాడుతున్నారు. మేము ఎప్పుడో శాంక్షన్ చేయించాం, ఎప్పుడో తెచ్చాం, తెస్తే ఇప్పుడు వరకు ఎందుకు ఆగినాయి, కనీసం శిలాఫలకం వేశారా అని అడుగుతున్నాం. ఈవేళ జరుగుతున్న వాస్తవాన్ని అంగీకరించండి, ఉన్న వాస్తవాన్ని వాస్తవంగా చెప్పండి. మేమేం డాంబికాలు పలకం, ఏ పని చేస్తున్నామో అదే చెబుతాం. మేము ప్రత్యక్ష సాక్ష్యం ఇక్కడ. మేము చేసిన పని, మేము కొట్టిన కొబ్బరికాయ కొట్టిన పని మేము చేసింది అదే చెప్తున్నాం. అంతే తప్పించి మా తాతలు తెచ్చారు, మా నేతలు తెచ్చారు, ఈ పగలాల పనులన్నీ కూడా శుద్ధ వేస్ట్. నిజంగా వాస్తవం మాట్లాడండి, అప్రిషియేట్ చేయండి. ఈవేళ పిఠాపురం వాసులంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వారంతా పవన్ కళ్యాణ్ ఎన్నుకున్నారు. వారు కోరుకున్న ప్రతి పని జరుగుతుంది. నిన్న మొన్న ఎవరో మళ్ళీ ఇంకొక లెటర్ ఇచ్చారు మహానుభావులు ఎవరో కానీ, అట ఇక్కడట ఒక కార్యాలయం లేదట, ఒక ఫిర్యాదు వినేవాడు రాడట, కళ్ళుండి చూడలేని కబాదులు రండి, వందలాది, నేనే కాదు పాడ ఆఫీసులో 100 కాదు. కాకపోతే వచ్చిన సమస్యల తక్షణం పరిష్కారం కావు, దానికి కొన్ని విధానాలు ఉంటాయి, విధులు ఉంటాయి. భూమి సంబంధించిన విషయాలు అయితే కొంత ఇబ్బందికర విషయం. అంటే వెబ్ 2లో జరిగినటువంటి ఘోరాలన్నీ ఇన్ని కాదు. దురదృష్టకరం ఏంటంటే ఇప్పుడు వెబ్ 2లో మీ తాలూకు పొలాన్ని మీ పక్క వారికి వేసేస్తారు. ఇప్పుడు దాన్ని రెక్టిఫై చేయాలంటే ఎవరైతే అకౌంట్ ఉందో ఆయన వేలుముద్ర వేయాలి. దాని సాఫ్ట్వేర్ రెక్టిఫికేషన్ కోసం మేము కలెక్టర్ గారికి నివేదించాం, ప్రభుత్వ స్థాయిలో నిర్ణయం జరగబోతుంది దాని మీద. అటువంటి కొన్ని ఇబ్బందులు ఇమీడియట్గా సాల్వ్ కావు. కానీ ఎవరూ వింటలేదు, ఇక్కడ ఎవడో లేడని చెప్పడం అంటే వీళ్ళంతా ఏంటంటే ఏదో రకమైనటువంటి దుగ్ధతో ఇక్కడ జరుగుతున్న అభివృద్ధిని కానలేక చేస్తున్న ప్రచారం. కానీ ఇది మరి ఎవరికి కాదు. ఎవరేమనుకున్నా మేమేం చేయాలనుకున్నా చేసి తీరుతాం. పిఠాపురాన్ని రాష్ట్రంలో కాదు దేశంలోనే ప్రామాణిక నియోజకవర్గంగా నిలబెడతాం. 5 ఏళ్ల తర్వాత అభివృద్ధి.